కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరులు అందరూ కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. చెప్పే.
బడుగు బలహీన వర్గాల కోసం, వారి అభ్యున్నతి కోసం అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టినటువంటి మహోన్నత వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు. రెండుసార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఎక్కడ కూడా తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని, చెప్పిన మాటను ఎక్కడ జవదాటకుండా మాటలకు కార్యాలకు తేడా లేకుండా పనిచేసినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు. ఆయన స్ఫూర్తితో ఈరోజు కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి మాలాంటి యువకులు కూడా ఎంతో ముందు చూపుతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సమాజం ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడిగా ముఖ్యమంత్రి స్థాయిగా 9 సార్లు గెలుపొందిన తర్వాత కూడా సామాన్యుడిగా ముందుకెళ్తూ ఈరోజు చిరస్థాయిగా ప్రజల మనసుల్లో నిలిచినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు. ఈరోజు ఈ ప్రభుత్వం కూడా అటువంటి మహనీయుల ఆదర్శంతో ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనందరం కూడా చూసాం, గత ప్రభుత్వంలో బీసీలకు ఉండాల్సినటువంటి రిజర్వేషన్ని 34% ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు రిజర్వేషన్లు ఏర్పాటు చేసి బీసీలకు రాజ్యాధికారాన్ని అందించేటువంటి కార్యక్రమం చేస్తే, స్వాతంత్ర భారతదేశంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ రిజర్వేషన్లు 24% కుదించి దాదాపు 16,000 మందికి రాజకీయాలకు దూరం చేసినటువంటి వ్యక్తి గత ముఖ్యమంత్రి. ఈరోజు తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఈ 8 నెలల కూటమి ప్రభుత్వంలోనే బీసీల కోసం రక్షణ చట్టం ఏర్పాటు చేయడమే కాకుండా ఆ రిజర్వేషన్లను తిరిగి 34% చేస్తూ ఈరోజు బీసీలకు రాజ్యాధికారాన్ని అందించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు అనే విషయాన్ని మీ అందరూ కూడా ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. అందుకని రాబోయేటువంటి రోజుల్లో మనందరం కూడా బీసీ వెనకబడినటువంటి వర్గాలు మిగతా కులాలతో పాటు సమానంగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో విదేశీ విద్య కార్యక్రమాల దగ్గర నుండి, ఆదరణ పథకాల దగ్గర నుండి ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం. గుంటూరు నగరంలో బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మన కుల వృత్తి ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద సెలూన్లు పెట్టి కుల వృత్తిలో ఆధారపడినటువంటి వాళ్ళందరూ కూడా దెబ్బ కొడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరందరూ కూడా ఎక్కడ అధైర్యపడకుండా మీతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడు ఎవరైతే కుల వృత్తి మీద ఆధారపడతారో అటువంటి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ అందరు కూడా రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు పెద్ద ఎత్తున సబ్సిడీ రుణాలు అందించేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకొని ఎక్కడ కూడా బీసీలు అంటే వెనకబడినటువంటి వర్గాలు కాదు, వెన్న ముక్క లాంటి వర్గాలు అని చెప్పి భావించేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. కాబట్టి ధైర్యంగా ముందుకు కదలాలి.
అలాగే మన నాయకుడు ఇచ్చినటువంటి స్ఫూర్తితో, కర్పూరి ఠాకూర్ గారి స్ఫూర్తితో రాబోయేటువంటి రోజుల్లో మంచి రాజకీయ నాయకులుగా ప్రతి ఒక్కరు కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రవి గారికి, అలాగే శాసనసభ్యులు మన రామాంజనేయులు గారికి, మేయర్ గారికి, అలాగే పెద్దలందరికీ కూడా పేరు పేరున కేసన్ శంకర్రావు గారికి, అలాగే మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రీనివాసరావు రజకజన సేవా సమితి ప్రధాన కార్యదర్శి, వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కోలా అశోక్ కృష్ణపరిషత్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు శ్రీమతి డాక్టర్ షేక్ సజీలా గారు. పివి రమణయ్య, జననాయక్ కర్పూరి ఠాకూర్ విగ్రహావిష్కరణ కమిటీ చైర్మన్ని. దాదాపుగా 3 నెలల నుండి ఈ యొక్క కార్యక్రమం కోసం అహర్నిశలు కమిటీ అంతా కూడా కష్టపడుతూ ఉంది. దాని దరిమిల ఈరోజు చాలా సంతోషదాయకంగా ఈ కార్యక్రమం చాలా బాగా జరిగినందుకు మేమంతా కూడా చాలా ఆనందపడుతూ ఉన్నాం. ఈ యొక్క కర్పూరి ఠాకూర్ భారతదేశంలో భారతరత్న పొందినటువంటి బడుగు బలహీన వర్గాలలో ఒక భారత తర్వాత అంతటి గొప్పవాడుగా పేరు పొందినటువంటి గొప్ప వ్యక్తి మన కర్పూరి ఠాకూర్ గారు. ఈ కర్పూరి ఠాకూర్ గారిని ఈ విధంగా సత్కరించుకోవడం అనేది మన అందరి యొక్క మా భాగ్యంగా భావిస్తూ ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల వారికి ఇది ఒక పొలిటికల్ ఐకాన్గా గుర్తుండి రాజ్యాధికారం వైపు పయనించడానికి అందరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని మేము కోరుకుంటూ ఈరోజు ఈ జరిగిన ఈ కార్యక్రమం అంతా కూడా మాకు చాలా ఆనందదాయకంగా అన్ని వర్గాల వారు వచ్చి పార్టిసిపేట్ చేసి పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ నాయకులు కానివ్వండి, అందరూ కూడా వచ్చి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you one and all.
Karpoori Thakur గారి విగ్రహం ఈరోజు గుంటూరులో ఏర్పాటు చేయటం ఆనందదాయకం. ఎందుకంటే ఆ మహనీయుడి రాజకీయ చరిత్రలో సువర్ణాధ్యాయం. ఈయన బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీలకు గల బహుజనులకి మార్గదర్శకుడు, ఆదర్శప్రాయుడు. 1952లో మరి మన రామ్ మనోహర్ లోహియా సిద్ధాంతంతో సోషలిస్ట్ అధినేతగా చట్టసభల్లో అడుగుపెట్టి 1970 నుంచి 76 వరకు బీహార్ ముఖ్యమంత్రిగా చేసి, ముఖ్యమంత్రి అయిన వెంటనే ముంగేరేల కమిషన్ ఏర్పాటు చేసి ఈ యొక్క భారతదేశంలో బీహారులో మరి ఈ యొక్క ప్రజల యొక్క ఆర్థిక రాజకీయ సాంఘిక పరిస్థితులు ఏమిటని అధ్యయనం చేసి ముందు విద్య కావాలని విద్యాలయాలు స్థాపించి, అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు యొక్క జీవితాలు మారాలంటే, సామాజిక మార్పు రావాలంటే, సామాజిక న్యాయం సంభవించాలంటే, సామాజిక అసమానతలు రూపుమాపాలంటే వీళ్ళకి చట్టసభల్లో రిజర్వేషన్స్ కావాలని చెప్పి మరి మండల కమిషన్ రిపోర్టుని యథాతథంగా ఆమోదించాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్యమంత్రుల్ని ఏకం చేసి మండల కమిషన్ రిపోర్టుని మరి అమలు చేయటానికి, యథాతథంగా అమలు చేయటానికి ఒక ఉద్యమాన్ని తీసుకొని వచ్చాడు. కాబట్టి అందరికి ఆదర్శప్రాయుడు. ఆయన ఫిలాసఫీ బహుజనులంతా చదవాలని చెప్పి, అధ్యయనం చేయాలని చెప్పి, ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ.